నూజెండ్ల మండల పరిధిలో ఇద్దరు బైక్ దొంగల అరెస్ట్. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గం నూజెండ్ల మండలం ఐనవోలు ఎస్ఐ కృష్ణారావు ఇద్దరు దొంగలను అరెస్ట్ చేసినట్లుగా శనివారం మధ్యాహ్నం 3 గంటల సమయంలో భాగంగా తెలిపారు. సందర్భంగా వినుకొండ రూరల్ సిఐ ప్రభాకర్ తెలిపిన వివరాల ప్రకారం ఎస్పీ కంచి శ్రీనివాసరావు, డిఎస్పీ నాగేశ్వరరావు ఆదేశాలతో పల్నాడు జిల్లాలో పలు ప్రాంతాలలో ద్విచక్ర వాహనాలు దొంగతనాలు పాల్పడుతున్న నూజెండ్ల మండలం రామాపురం, రొంపిచర్ల మండలం విప్పలరెడ్డిపాలెం చెందిన ఇద్దరు యువకులను అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి 16 బైకులు స్వాధీనం చేసుకున్నట్లుగా తెలిపారు. మండల పరిధిలో ఎప్పటికప్పుడు అసాంఘిక కార్యక్రమాలపై గట్టి నిఘాను కూడా ఏర్పాటు చేసినట్లుగా ఆయన తెలియజేయడం జరిగింది.